మీ సత్యంబాబు అని కూరంతాకు వచ్చానమ్మా. ఏమో ఎగిరేస్తా, ఏమో పులుసు పెడతా. కొన్ని ఇన్నా చేపలు చూపించాను, ఏదో తేడా వచ్చిందంట. ఈ లైన్ రావట్లా. ఇప్పుడు మామూలుగా పెట్టేస్తున్నా. ఇది పులుసు పెడతా అమ్మా. ఇది వాలగ మొక్క, వాలగా పులుసు పెడతా బాగుంటున్నారు. వాలగా ఉల్లిపాయ అది వేసేసాను. ఉల్లిపాయ చక్కగా మగ్గుతుంది. అబ్బా మగ్గుతుంది. ఆహా, రెండు రెండు వేసేసాను. ఉల్లిపాయ మగ్గుతుంది. ఇంట్లో పసుపు ఉప్పు కలుపుతుంది. వీటిలో ఉప్పును పసుపు. కారం, పసుపు, ఇది నాకు పసుపు ఉప్పు రెండు రెండు ఒకటే వేసేస్తా. రెండు మొత్తం రెండు కూరలు ఆలస్యం అవుతుంది. పొయ్యి అన్నం కూడా కుక్కర్లో పెట్టేసాను. కారం చూడండి అమ్మ, కారం సరిపోతుందా చూడండి. పచ్చిమిరపకాయలు వేసాం కదా, సరిపోతుందా అమ్మ. దీనిలో కొద్దిగా నూనె బొట్టేయండి అమ్మ. రెండు నూనె బొట్టేస్తే చేప ముక్క బిగుతుంది, ఏం లేదు బిగుతుంది. అది నూనె వేస్తే బిగుతెక్కుతుంది అనమాట. ఏడకొండగా నూనె బొట్టు తగిలిస్తే అది వేస్తే చక్కగా కలుపుతున్నప్పుడు కలిపితే చక్క మొక్క పడుతుందమ్మా. ఆగేస్తుంది అమ్మా. ఇక ఉల్లిపాయ మగ్గింది, వేస్తాను. చీలిక కోసాను పులుసు కూర. చీలికలు అయితే బాగుంటాయి. చీలికలు కోసేసా.
పులుసు కూరలో మామిడికాయ వేస్తున్నారా?
మామిడికాయ ఉంది కానీ వేద్దామా వద్దా అని ఐడియా వస్తుంది. పులుసు కూరలో మామిడికాయ వేద్దామా వద్దా అని ఐడియా వస్తుంది.
పులుసుకూర నిల్వ ఉంటే చాలా బాగుంటుందమ్మా. ఓ మామిడికాయ కొట్టి చెక్కు చెత్త ఇంట్లో పులుసుకూర ఇవాళ వండిన కూర రేపు పొద్దున్న తింటే అమ్మ టేస్ట్ వస్తుంది. పులుసుకూర చాలా బాగుంటుంది. అల్లం ఎల్లిపాయ అన్నీ మొత్తం చేసి ఇది చేసేస్తున్నాను. ఇది కూడా అది ఎగురుగా ఎక్కువ ఉండాలి. పులుసుకూరలు తక్కువ వేసినా పర్వాలేదు. చక్కగా ఏగిపోయింది ఉల్లిపాయ. చేప ముక్కలు వేసేస్తున్నాం. ఇది ఎగురు కాదా, చక్కగా ఉప్పు కారం పసుపు అన్నీ మొత్తం రాసి అట్టి పెట్టేశాను. చక్క ముక్క పట్టేసింది. నీటిలో అన్నీ ఎగిరిపోయి నాకు మూత. ఆ నీటి నీళ్ళు అన్నీ ఎగిరిపోవాలి. ఎగిరిపోతే కానీ అప్పుడు ఎసరు పోతా. దింపేటప్పుడు మసాలా పొడి అవన్నీ దింపేటప్పుడు వేస్తా. ఇది కూడా అయిపోతుందమ్మా. ఇంత చింతపండు పిసికిపోతుంది. చింతపండు ఇంతలో పిసుకుతాను, అంతలో నీటి నీళ్ళు ఎగిరిపోతాయి. కూడా చక్కగా ఏగిపోయింది చూసారా, చక్కగా ఏగిపోయింది. దీనికి కొద్దిగా మెంతి పిండి, పులుసుకూర కదా, కొద్దిగా మెంతి పిండి కొద్దిగా వేసుకోవాలి. ఆ మాత్రం చాలు. ఇవన్నీ పళ్ళు కొట్టుకొచ్చి పెట్టుకుంటానమ్మా. ఇది ఏంటంటే ఆవాలు వేసేసి ఇంట్లో చింతపండు తీసి చక్కగా ఏగిపోయింది. ఆహా.
నెల్లూరు పులుసు టైపులో వండుతానమ్మా. దీంట్లో ఇంకా బెండకాయలు ఉంటే బాగుంటుంది, కానీ బెండకాయలు లేవు. అదే రెండు కాయలు పోయి లేవనుకున్నా ఉన్నాయంటమ్మా. లేకపోతే దీంట్లో రెండు బెండకాయలు కూడా వేస్తే చాలా బాగుంటుంది. చక్కగా గట్టిగా పెట్టుకుందమ్మా శుభ్రంగా. చక్కగా నీసు నీళ్ళు అన్నీ ఎగిరిపోయినాయమ్మా. ఆ నీసు నీళ్ళు చూసావా ఎగిరిపోయింది చక్కగా నీసు నీళ్ళు. అబ్బా చక్కగా ఎగిరిపోయింది. ఎసరు పోతా. సన్నగా నాదే ఉడుకుతుంది. వచ్చేసిందమ్మా. ఇది కూడా చింతపండు చక్కగా ఉడుకుతుంది. ఇది కూడా దీని కూడా వేసేస్తే రెండు కూరలు ఒక చేప అయిపోతుంది. కానీ పులుసు కూడా నిల్వ ఉంటుందమ్మా. చక్కగా నిల్వ పెట్టుకోండి. ఈ పూట నుండి రేపు పొద్దున్నట పులుసు కూర బాగా, ఏ కూర అయినా పులుసు కూర నిల్వ ఉంటే బాగుంటుంది. ఇంకా కద్దిపోద్దాం నీళ్ళు. అమ్మా పులుసు కూర కదా చక్కగా పులుసు ఎగిరిందమ్మా. చక్కగా ఎగిరిపోయింది చూసారా, చక్కగా ఎగిరిపోయింది. ఆహా చక్కగా ఎగిరిపోయింది. ముక్కలు వేసేస్తాయి కదా దీంట్లో. బాగుంటుందమ్మా. నెల్లూరు చేప ముక్కల్లో ఉంటుందమ్మా. ఒకటి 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 చూసావా, తలకాయలు చూసావా? అబ్బా చక్క పులుసు పడుతుంది తోకమట్ట. అన్నీ తలకాయ నేను దీంట్లో వేసానమ్మా. తలకాయలు నేను పులుసు అయితేనా తలకాయలు పులుసు పులుసు లాగేస్తుంది అనమాట. అందుకని తలకాయలు పులుసు పెట్టేస్తున్నా. అది అన్ని తలకాయలు. ఇదే వాలుగు ముక్క అనమాట వేసా. అమ్మా రంగు ఇది అన్నీ మొత్తం బాగా ఉడుకుతుంది. కారం అంతా మొత్తం సరిపోతుంది. ఆహా పులుపు కూడా సరిపోతుందమ్మా. మంట కూడా ఉంది, చాలా బాగుంది. చక్కగా సన్నగా ఉడికితే ఇంట్లో కొత్తిమీర తెస్తాను. కొత్తిమీర కోత దింపేటప్పుడు కొత్తిమీర కూడా ఏంటంటే కొత్తిమీర కూడా వేస్తే అమ్మ బాగుంటుంది. కొత్తిమీర కూడా కోత చిన్న చిన్న ముక్కలు కోత కడుక్కొచ్చి పెట్టుకున్నా. చక్కగా చిన్న చిన్న ముక్కలు కోత. ఆహా చాకబు అబ్బా, ఇగురు కూర కూడా మంచి గుమ్మగుమ్మలాడిపోతుందమ్మా వాసన. అబ్బో, ఇగురు మంచి గుమ్మగుమ్మలాడిపోతుంది. ఇంక ఇగురు నచ్చినాక అప్పుడు వేస్తా దీనికి పొడి పొడి తగిలిస్తాయి అప్పుడు. అబ్బా, ఆహా, అబ్బా, మంచి గుమగుమలాడిపోతుందమ్మా, చక్కగా ఎగిరిపోతుంది. ఆహా, సన్నగా ఐలో పెట్టేసేసి కొద్దిగా పొడి అది వేసేసి కొత్తిమీర జిమ్మేసేసి ఎక్కువ ఇమ్మకండి అమ్మాయి ఈ పొడి, కొద్దిగా చాలా. ఇది ఏలకాయలు లవంగాయలు అన్నీ మొత్తం పొడి కొట్టి కట్టి పెట్టుకున్నాం. మాంసం కూరలోకి చేపల కూరలోకి మంచి గుమగుమలాడిపోతుంది. ఆహా, చక్కగా ఎగురుతుంది. కొత్తిమీర కూడా వేసేసి ఈ మూత పెట్టి సన్న సెగన పెడతాను. కొత్తిమీర కూడా జిమ్మేస్తాను. ఆహా, అది వాసన పోతుంది, మూత వేసేయాలి. సెగ తగ్గించేసారు. ఇది పులుసు కూర. ఆహా, ఇది కూడా వచ్చేసింది చూసారా, అన్నీ వైటానికల్లా వచ్చేసింది. ఇది కూడా చక్కగా చక్కగా ఎగిరిపోయింది. ఇంకా ఎగరాలి కొద్దిగా. దీన్ని కూడా కొద్దిగా అత్త పూతంత పొడి. సరే, కొత్తిమీర వేస్తాను, పులుసు అది వేసుకోవడానికి కొత్తిమీర వేస్తున్నా. ఆహా, చక్క ఇది కూడా మూత పెట్టేసేస్తే చాలా రావని కూతురు అదే ఉంటుంది. చక్కగా మూత పెట్టేసి ఈ మూత తీయకుండకమ్మా చక్కగా ఉప్పు వేసి చూసుకుని రేపు పొద్దున్న వేసి తింటే దీన్ని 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 వండుకుని పులుసు చేప బాగుంటుంది అన్నమాట. ముక్కకి ముక్క పట్టి చాలా బాగుంటుంది. ఆహా ఆహా, చూసారా, ఓ కథ మా ముక్కలు విరిగిపోతాయి. అబ్బా, మంచి గుమగుమలో ఇప్పుడే తినబుద్ధి అవుతున్నాను. ఆహా ఆహా, చాలా బాగుందమ్మా. ఇది కూడా టేస్ట్ చూస్తా. ఉప్పు అయితే చూస్తా, ఉప్పు మీద ఇది కూడా ఇరిగిపోయింది.
ఓ తిప్పమాకండి అమ్మా, అలాగే తిప్పండి, ముక్కలు ఇరిగిపోతాయి. ఇగిరిపోయింది.
ప్లేట్ తీసేటప్పుడు కాలుద్ది చూసుకో.
ఇక అన్నానికి వచ్చేసానమ్మా. వాసన గుండెలో పోతున్నా. ఆహా, ఫ్యాన్ గాలి ఇట్టే వస్తుంది, గుమ్మలాడిపోతుంది. ఆహా, చూసారా, చక్కగా ఎగిరిపోయింది. నోరు కాదు చెయ్య కాదు అన్నట్టు ఉడుకుడుగాను ఉడుకు కూర తలకాయలు భారకం అంతా తగ్గిపోతుంది. అన్నం కూడా చల్లారలే,
చూసారా తలకాయ.
అన్నం కూడా చల్లారని వస్తుంది. ఉడుకుడుకన్నం లేదు తింటే ఎట్ట ఉంటుందిలే, ఏమని చేస్తుంది. ఏం మొక్క చిత్తకుండా మొక్క మొక్క తీయాలి, చితికిపోతాయమ్మా. అలాగా తీయండి అమ్మా. చూసారా? ఆహా ఆహా, వాసన వాసన పోతుందా?
వద్దురా ఏమో.
ఆహా,
కారం.
కాలుతుందా అమ్మా? మంచి గుమగుమల వాసన కాలుతుంది కానీ నోరు కాదు చెయ్యకాలన్నట్టుగా మొక్క ఇట్లా పెట్టుకుని ఆహా కాలుతుందమ్మా. ఆహా, ఎట్ట ఉందంటే ఏం చెప్పలే. ఇదే మరి కట్ట మసాలా కానీ మీరు తినలేదు కదా, మీ మూలంగా ఎట్లా ఉందో చూసుకో ఉంది, చాలా బాగుంది. ఇప్పుడు ఇంకోటి కొనుక్కొచ్చాం. రేపించి కూరలో లైన్ టీవీకి లైన్ పెట్టేస్తానమ్మా. ఈ మంచి నుంచుని తీర్థం ఎందుకని టీవీకి లైన్ పెట్టేస్తా ఇక నుంచి రేపు నుంచి. అది కూడా చూడండి అమ్మా, ఇక నేను టీవీ లైన్కి వచ్చేస్తాను చూడండి అమ్మా. చాలా బాగుంది కూర, పులుసు కూర. ఇవాళ కదమాకండి, రేపు పొద్దున్న చాలా బాగుంటుంది. రేపు పొద్దున్న వేస్తుంది చాలా బాగుంటుందమ్మా. ఈ కూర తింటాం ఇవాళ, రేపు పొద్దున్న పులుసు కూర చాలా బాగుంటుంది. చూసి లైక్ చేయండి అమ్మ, షేర్ చేయండి అమ్మ, గంట కొట్టనమ్మా, నేను కెమెరా ఉంటే పెట్టనమ్మా. అమ్మా thank you, thank you, ఉంటున్నా.